ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? రండి, ఈరోజు వాక్య భాగంలోకి వెళ్ళిపోదాము. గడిచిన దినాలన్నింటిలో మనం దేవుడు కాపాడి రక్షించి సురక్షితంగా ఉంచినందుకు ఆయనకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఎంతమంది అయితే ప్రార్థనలు చేస్తున్నారు, ప్రార్థనలో గట్టి విజయాన్ని సాధించాలని అనుకుంటున్నారా లేదా? మీరు ప్రార్థన చేస్తున్నామంటే చేస్తున్నారా లేదా? కొంతమంది అంటూ ఉంటారు, పాస్టమ్మ గారు మేము ప్రార్థన చేస్తున్నాం కానీ ఎక్కువసేపు ప్రార్థనలో ఉండలేకపోతున్నాం, ఎక్కువసేపు ప్రార్థించటం కాదు. నీ పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో ప్రార్థించి చూడు. నువ్వు ఒకవేళ ప్రార్థన చేయలేకపోతున్నావంటే దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు, అందుకే సాతానుడు అడ్డపడుతున్నాడు. ఇది జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట. మీరు ఈరోజు వాక్య సందేశాన్ని చూసుకుందాం మనం. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనంలో, భయపడకము, దిగులు పడకము, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను, నేను నీ దేవుడినై ఉన్నాను అని చెప్పి ఉన్నాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనంలో, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను, నీవు భయపడకము, దిగులు పడకము, జడియకము, నేను నీ దేవుడినై ఉన్నాను, నేను కాపాడతాను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడంట. ప్రియులారా, ఇప్పుడు ఒకవేళ ట్రైన్ పోతుంది అనుకోండి, ఎర్రని జెండా అయితే ఆగిపోతుంది అంతే. ఆయన ఆజ్ఞ ఇస్తే సమస్తం ఆగిపోతాయి. కనుక ఆ మాట చెప్పి ఉన్నాడు ఈరోజు మనకు వాగ్దానంలో. దిగులు పడకము, భయపడకము. యోబును చూసుకుందాం మనం. ఊజు దేశమందు ఒక మనుష్యుడు ఉండేను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని యోబు గురించి ఒక మంచి మాట చెప్పి ఉన్నాడు. ఊజు దేశమందు అటువంటి మనుష్యుడే లేనట్టు ఒక మనుష్యుడు ఉండేను అని చెప్పి ఉన్నాడు. కానీ ప్రియులారా, యోబు అసలు ఎటువంటి విషయంలో కూడా నిరుత్సాహపడలేదు, ఆధారపడలేదు. ఎంత కష్టం వచ్చినా కూడా దేవుని విడిచిపెట్టలేదు. మనమైతే మనం ఎందుకు కష్టపడుతున్నాం? దేవుడు ఎందుకు మనల్ని పుట్టించాడు? 1-2 అధ్యాయాలు మొత్తం కూడా ఆయన అరుణోదయమున లేచి తన బిడ్డల కొరకు 7 కుమారులు 3 కుమార్తెలను తీసుకొని ఆయన మరి వారి వారి విందు దినములు పూర్తి కాగానే ఒకవేళ పాపం చేసి దేవుని దూషింతురేమోనని ఆయన వారి గురించి అరుణోదయమున లేచి వారి నిమిత్తమై ప్రార్థన చేస్తూ వారిని పిలువనంపించి పవిత్రపరచి దహన బలి అర్పించు. ఒక్కొక్క బిడ్డ విషయం ఎందుకు ఒక్కొక్క బిడ్డ గురించి దహన బలి అర్పించాడంట. ప్రియులారా, కొంతమంది అయితే అమ్మ మా పెద్ద బాబుది ఈరోజు పుట్టినరోజు, చిన్న బాబు పాస్ అయిన రోజు, అమ్మాయి కాన్పోయిన రోజు, అన్నీ కూడా కలిసి ఒకరోజు పెట్టుకుంటాం పాస్టమ్మ గారు ప్రార్థన, మా ఇంటికాడ ప్రార్థన జరపండి అని అంటుంటారు. మంచిదే ప్రియులారా, అలా చేయటం మంచిదే కాదని నేను చెప్పట్లేదు. కానీ ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్కరి బిడ్డకి ఒక్కొక్క జీవితం దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఏ బిడ్డకి ఏ అవసరమో ఆయనకు తెలుసు. ఒక్కొక్కరి బిడ్డ విషయం ఒక్కొక్క బిడ్డను మీకు దేవుడు ఇచ్చాడు కదా, బహుమతుల వల్లే ఇచ్చినప్పుడు మీరు ఒక్కొక్కరి బిడ్డ నిమిత్తం కృతజ్ఞత చెల్లించాలి.
ఎందుకంటే యోబు గారు అలాగే చేశారు. ఒక్కొక్కరు బిడ్డ నిమిత్తం, ఒక్కొక్కరు బిడ్డ నిమిత్తం అరుణోదయమున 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 అని ఉంది బైబిల్. చూసారా ప్రియులారా, అరుణోదయమున లేచి ఒక్కొక్కరు బిడ్డ విషయమై ఆయన దహన బలి అర్పించుచూ వచ్చాడంట. ఎందుకు? ఆయనకు కావాల్సిన ఆస్తులు ఉన్నాయి, పాస్తులు ఉన్నాయి, కావలసిన లగ్జరీ లైఫ్ ఆయన గడించవచ్చు. ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, కావలసిన ఎన్ని ఉన్నాయి ఆయనకి, పొట్టేళ్ళు ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. మొదటి వచనంలో చూసుకుందాం మనం. అన్నీ ఉన్నప్పటికీ ఆయన దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించాడు. దేవుని యందు భయం కలుగుతున్నాడు, భయపడిపోతున్నాడు. తన బిడ్డలు పాపము చేసి దేవుని దూషింతురేమో అని ఆ బిడ్డలు చెడిపోకుండా ఉండాలని, ఒకవేళ చెడిపోయి ఉంటే వాళ్ళు ప్రార్థన చేయలేదు, వాళ్ళ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఏబు తన సొంతగా నాకై నేను బాగుండాలి ప్రభా, లేకపోతే నాకే బాధ రాకూడదు, నా శరీర క్రియలు ఏమి నశించపోకూడదు, నా శరీరంలో ఉన్న ఆ అవయవాలు కావచ్చు, లేకపోతే నాకు ఏది కూడా ఎలాంటి జబ్బు కూడా రాలేదు, ఎప్పుడు ఆయన ప్రార్థించలేదు. కానీ బిడ్డల కొరకు భయపడుతూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు, భయపడుతూనే దేవుడు ఉన్నాడని నమ్మాడు, దేవుని విశ్వసించాడు, దేవుడే కావాలనుకున్నాడు, ఆయనకు భయపడుతున్నాడు. ఈ లోకంలో ఎవరికి భయపడలేదు ఆయన. తూర్పు దిక్కిన అంత ధనవంతుడు లేడని బైబిల్లో చెప్పి ఉన్నది. కానీ దేవునికి భయపడుతూ బిడ్డల విషయమై ఎప్పటికప్పుడు ప్రతిరోజు దహన బలులు అర్పించుచూ వచ్చాడట. ఎందుకు? ఆయనకు అవసరం ఏముంది? ఆయనకు కావాల్సిన జీవితం దేవుడు చక్కగా ఇచ్చాడు కదా, అనుభవించవచ్చు కదా. లేదు, తన బిడ్డల కొరకు ప్రార్థించాడు. ప్రియులారా, ఎంతమంది మీరు ఈరోజు బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నారు? నాకు తెలిసిన ఒక సహోదరి ఉన్నది, చాలా బిలీవర్ ఆమె, చక్కగా ప్రార్థన చేస్తుంది, ఎప్పుడు దేవుని సేవలో ఉంటుంది. కానీ భర్త ఆమె మాట వినడు. భర్త ఒక చర్చికి వెళ్ళిపోతాడు, ఆమె ఒక చర్చికి వెళ్ళిపోద్ది. కుమారుడు ఒక కుమారుడైతే ఆ కుమారుడు తల్లి మాట వినడు. ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు, ఆలయమునకు సరిగ్గా పోడంట. ఆమె చెప్తూ బాధపడుతుంటుంది, పాస్టర్మ్మ గారు మా బాబు కొరకు ప్రార్థన చేయండి అని. నిజమే ప్రియులారా, సాతాను ఎక్కువ ఎవరైతే సాతాను క్రియలో ఉంటారో వాళ్ళని ఎక్కువగా వాడుకుంటుంది సాతాను. బిడ్డల్ని మొదటి నుంచే పెంచే విధానంలోనే ఆ బిడ్డల్ని జాగ్రత్తగా పెంచుకోవాలి. అందుకని యోబు భయపడుతూ భయపడుతూ తన కుటుంబాన్ని అంతా కుటుంబ ప్రార్థనలో నడిపించిన వాడు. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము, ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువ, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా, దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. నీ సేవకే అంకితమయ్యా నా కుటుంబని. ఆయన సేవలోనే తరించిపోతూ ఉన్నాడు. ఆయన సేవలోనే ఆయన జీవితం అంతా 1-2 అధ్యాయాలు మొత్తం చూస్తున్నాం మనం. తన భార్య చెప్పినది, ఎందుకయ్యా మీరు ఆ చిల్లపెంకు పెట్టి గీక్కుంటున్నారే ఆ కురుపులు, ఆ చర్మం పాడైపోతుంది, అల్లాడిపోతున్నారు, ఒంటి నిండా ఈగలు వాలుతున్నాయి, ఎందుకు ఆ యథార్థవంతుణ్ణి, ఆ న్యాయవంతుణ్ణి, ఆ దేవుని దూషించి చనిపోరాదా అని చెప్పి ఉన్నది. ఆ భర్త బాధను చూడలేకపోయింది భార్య. ఆమె అనుకోవచ్చు కదా దేవునికి భయపడలేదు, ఆమె దేవుని ప్రార్థించాలనుకోలేదు. ఒకవేళ ప్రార్థించి ఉంటే, ప్రభువా నా భర్తకేందయ్యా, నా భర్త ఎప్పుడు కూడా నిన్ను దాటినవాడు కాదు అని ఎప్పుడైనా ప్రార్థించింది ఆమె. కానీ ఆమె చెప్పిన మాట దూషించని చెప్తుంది. కానీ అందరు చాలామంది భార్య మాటలు చిన్న చిన్నవి వింటుంటారు, కానీ యోబు మాత్రం వినలేదండి. మనం మేలుకైనా కీడు అనుభవింప తగదా, మూర్ఖురాలి వలె మాట్లాడుతున్నాం. ఎస్, ఆమె మూర్ఖురాలే. మూర్ఖురాలు కాకపోతే దేవుని ప్రార్థించేది, దేవుణ్ణి అడిగేది. భర్తకి బాగలేకపోతే భార్య ప్రార్థించదా? ప్రార్థించవలసిన బాధ్యత లేదా? భర్తను సరైన మార్గంలో పెట్టే బాధ్యత భార్యకు లేదా? ఆమె ఎప్పుడు కూడా దేవుని ఎందులో భయం కలిగినట్లుగా కనపడట్లేదు, బైబిల్లో మనకు చూపించలేదు. ఆ ఒక్క మాటతోటే ఆమె హృదయ ఆలోచనలు మనకు అర్థమైపోతున్నాయి, దేవుణ్ణి దూషించమని చెప్పి ఉన్నది. కానీ దేవుడు దూషించలేదు ప్రియులారా. ఆయన 3వ అధ్యాయంలో, యోబు గ్రంథం 3వ అధ్యాయంలో తనను తాను దూషించుకున్నాడే కానీ దేవుణ్ణి ఎప్పుడు దూషించలేదు. 3వ అధ్యాయం మొత్తం మీరు వీలైతే చదవండి, ఎలా తనను తను దూషించుకున్నాడు. ఒక మగపిల్లవాడు పుట్టలేదన్న మాట, పుట్టినాడనే మాట ఇక వినపడకుండా ఉంటే మంచిది అంటున్నాడు. అసలు ఎందుకు నేను పుట్టానంటున్నాడు. మనమైతే ఏమంటాం, దేవుడు ఎందుకు మమ్మల్ని పుట్టించాడు, మాకెందుకు ఈ కష్టాలు ఇచ్చాడని మనం అంటాం. కానీ ఏ బలం అంటలేదు, అసలు నేను పుట్టకుండా ఉండటమే మంచిది, నేను పుట్టకుండా ఉన్న రోజు మంచిదని చెప్తున్నాడు. నిజమే ప్రియులారా, ఒకరి జన్మదినము కంటే ఒకరి మరణ దినమే మేలని బైబిల్లో ఉంది. ఒకరి జన్మదినం కంటే ఒకరి మరణ దినమే మేలని. ఎందుకంటే ఎప్పటికైనా స్థిర నివాసం మనకు అక్కడే. ఈ లోకమంతా మనకి ఒక ట్రావెల్ లాంటిది, లేకపోతే ఒక ఎక్కడికైనా మనం ఎక్స్కర్షన్కి వెళ్తాం కదా, అలాంటి ట్రావెల్ లాంటిది, టూర్ అంతే. వెళ్ళవలసిన స్థానం పైన ఉన్నది మనకి. అది ఎటు వెళ్తావు నువ్వు? పాతాల్లోకి వెళ్తావా? దరిద్రుడి వలె అబ్రహాం రొమ్మును కొనిపోబడతావా? యోబు గారు తన ప్రవర్తన అంతటిలో నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు.
దైవభక్తి కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు, ఒక మనుష్యుడు ఊజు దేశమందని గుర్తింపు కలిగిన వాడు యోబు. ఆయన ప్రార్థనలు ఎంత శక్తి, ఎంత బలమున్నది. తన స్నేహితుల విషయమై ఎలీఫజుతో మాట్లాడుతున్నాడు దేవుడు. 42వ అధ్యాయంలో, 42వ అధ్యాయంలో ఎలీఫజుతో మాట్లాడుతున్నాడు దేవుడు. తేమానీయుడైన ఎలీఫజుతో మాట్లాడుతున్నాడు. నీవు నీ స్నేహితులు నా యందు యుక్తమైన మాటలు పలకలేదు కనుక మీరు 7 పొట్టేళ్లను 7 ఎడ్లను తీసుకొని పోయి దహన బలి అర్పించి యోబు దగ్గర పోయి చెప్పండి, ఆయన మీ కొరకు మీ నిమిత్తము నాకు ప్రార్థన చేస్తాడు, అప్పుడు నేను మిమ్మల్ని క్షమిస్తానని చెప్పాడు. వారు బాధపడుతున్నప్పుడు వారి మాటల గురించి ఎలీఫజుతో యెహోవా మాట్లాడుతున్నాడు. నీవు ఈ క్షణమే 7 ఎడ్లను 7 పొట్టేళ్లను తీసుకెళ్ళి అందరు కలిసి అక్కడ దహన బలి అర్పించి యోబు దగ్గరికి వెళ్ళి ఉండండి, ఆయన ప్రార్థన చేస్తాడు, ఆయనకు మునుపటి స్థితి మరలా వస్తుందని చెప్పాడు. ఆ మాట ప్రకారం వాళ్ళు వెళ్ళి చేసినప్పుడు యోబు వారి కొరకు ప్రార్థన చేశాడు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. చాలామంది ప్రార్థన అంటే ఏదో రెండు మాటలు చేసుకొని వెళ్ళిపోతారు. ప్రార్థన అంటే నిజంగా దేవుని చూస్తూ మాట్లాడు. నీవు కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో దేవుని తలుచుకుంటే ఆయన నీ హృదయం ముందు, నీ కళ్ళ ముందు కనపడతాడంతే. నిజమైన ప్రార్థన చేయండి. ప్రార్థన చేయమంటున్నారులే, మా పాస్టర్ గారు చేయమంటున్నారు, మా పాస్టర్ గారు చేయమంటున్నారని ఏదో రెండు మాటలు చేయటం కాదు, యథార్థమైన ప్రార్థన చేయండి. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉంటుందని యేసు ప్రభు వారు న్యూ టెస్టమెంట్లో చెప్పిన మాటల విధంగా ఉన్నాయి. పెదవులతో ఘనపరచొద్దు, హృదయంతో ఘనపరచండి. హృదయంలో ఆయన ఉంటాడు. హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమే నా గానం, విదితము కాదే ఇలలోనెవనికి వివరించగని పావన రూపం. హృదయమే నీ ఆలయం క్రీస్తు. హృదయం ఆయన ఆలయము. ఆ హృదయంలో ఉన్నాడో లేదో బాగా చూసుకోండి. అలాంటి ప్రార్థన చేయండి. నీ ప్రార్థన చేయలేకపోతున్నావంటే, సాతానుడు అడ్డపడుతున్నాడంటే ప్రభు వారు నీ దగ్గరకు వస్తున్నట్లే నీ ప్రార్థన వింటున్నాడు. ఆయన నీ ప్రార్థనకు ప్రతిఫలం దయచేయాలనుకుంటున్నప్పుడు సాతాను అడ్డపడుతుందని గ్రహించుకోండి. అందుకని ఇంకా గట్టిగా ప్రార్థన చేయండి. యోబు ప్రార్థించాడు స్నేహితుల కొరకు. యోబు ప్రార్థన చేయగా 42వ అధ్యాయం చూసుకుందాం ఒకసారి. 42:10లో మరి యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని అతనికి మరలా దయచేసెను. పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతని దీవించెను. ఇదే ప్రార్థనలో విజయం.
ఒకవేళ ఇప్పుడు నువ్వు డీలా పడిపోవచ్చు, నీ ఆస్తులన్నీ పోవచ్చు, నీకు బిడ్డలు లేకపోవచ్చు, నీకు ఉద్యోగం లేకపోవచ్చు, నీకు ఉన్న ఇల్లు పోవచ్చు, నీలో ఉన్న ప్రార్థన శక్తి తగ్గిపోయి ఉండి ఉండవచ్చు. కానీ యథార్థమైన ప్రార్థన ప్రార్థించినప్పుడు నీవు కోల్పోయినన్ని మరలా ఇస్తూ దానికి మరలా డబ్బులు ఇస్తాడంట, రెండంతలు ఇస్తాడంట. పొట్టివాడైన జక్కయ్య అడిగాడు, అయ్యా నేను నా పాపపు దాహంతో డబ్బు సంపాదించుకున్నాను, దాచిపెట్టుకున్నాను, అవన్నీ తీసుకున్న వారికి మరలా నాలుగంతలు చెల్లిస్తానయ్యా, నేను ఏది ఉంచుకోనయ్యా, నేను నీతో పాటే వచ్చేస్తానయ్యా, బీదలకు ఇచ్చేస్తాను సగం, మిగతాది నాలుగంతలు తీసుకున్న వాళ్ళకి నాలుగంతలు చెల్లిస్తానని ఒప్పుకున్నాడు. ఇతడును అబ్రహాము కుమారుడే. ఎందుకంటే అతని పాపం కడిగి వేయబడది. మరి ధనం అనే డబ్బు అనే పాపమును కడిగి వేసుకున్నాడు పొట్టి జక్కయ్య. అలాగే యోబు కూడా కష్టాలు పడి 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 కష్టాలతో దేవుని సాధించుకున్నాడు. మరలా ఆయన పోయిన దీనస్థితిని, ఆయన పోయిన మరి మరలా ఆ స్థితిని మరలా తిరిగి తెచ్చుకున్నాడు. క్షేమ స్థితిని, ఆయన కలిగిన క్షేమ స్థితిని మరలా తెచ్చుకున్నాడు. మరలా 7 కుమారులు, మరలా 3 కుమార్తెలు, ఆయనకున్న ఆస్తులన్నీ డబల్గా వచ్చాయి, రెండింతలుగా వచ్చాయి. యోబు స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తాడు. నీవు ఎప్పుడైనా నీ కుటుంబం వాళ్ళ కొరకు, బంధుమిత్రాల కొరకు, స్నేహితుల కొరకు ఎవరి కోసమైనా ప్రార్థన చేసావా లేదా? చేసి చూడు, దేవుడు తప్పక నీకు ఫలితం చూపిస్తాడు. ప్రార్థనలో కలిగే విజయాలు ఎన్నెన్నో. ఇప్పటి వరకే ముగ్గురు గురించి తెలుసుకున్నాం మనం. మోషే గారి ప్రార్థన చూసుకున్నాం. ఆయన ప్రార్థన వల్ల జరిగిన ఆ సముద్రపు దారి, ఆ బండ నుండి తీసుకొచ్చిన నీళ్లు, ఆకాశం నుండి కురిపించిన మన్నా, ఇలా ఎన్నెన్నో చూసుకుని ఉన్నాం. దావీదు గారి ప్రార్థన చూసుకున్నాం. దావీదు గారి గొలియాతుని ఎలాగ చిన్న వయసులో చంపాడో చూసుకున్నాం. ఇదంతా కూడా మరి తన భార్యలతో కలిసి మరి దక్షిణ దేశమున సిక్లగు నుండి కాల్చివేసి వాళ్ళందరినీ తీసుకొని చెరగొనిపోయిన అమాలేకులు ఎలా అంతమంచించింది కూడా చూసుకున్నాం. ఈ రోజున యోబు గారి ప్రార్థన వల్ల క్షేమ స్థితిని తన స్నేహితుల కొరకు ప్రార్థించగా క్షేమ స్థితిని తిరిగి ఇచ్చిన దేవుణ్ణి చూసుకున్నాం. ప్రియులారా, మీరు కూడా ప్రార్థన గట్టిగా చేయండి. రేపు మరి ఒకరు ప్రార్థన చూసుకుందాం. దేవుడు మనకు కొన్ని కొన్ని ప్రార్థనలు చూసుకోగలిగిన అవకాశం ఇచ్చాడు. ఎందుకు ఎక్కువ టైం లేదు కనుక మీరందరూ కూడా ప్రార్థన మర్చిపోవద్దు. ప్రార్థనలో ఉన్న విజయాలు చూడండి, దేవుని దీవెనలు పొందండి. ప్రతిరోజు కూడా మన ఛానల్ చూస్తూ, ఆదరిస్తూ, సబ్స్క్రైబ్ చేసుకుంటూ, ఇంకా లైక్లు చేస్తూ కూడా ఉన్నారు. మీరంతా కూడా వాక్యం వింటున్నారని నాకు అర్థమైనది. నాకన్నా పెద్దవారు ఉన్నట్టే దేవుని సేవకులు పెద్దవారు, గొప్పవారు, మరి ఎంతో కాలం నుంచి అనుభవం ఉన్నవారు ఒకవేళ వింటుంటే వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వింటున్న బిడ్డలందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. God bless you all. Thank you very much.